పితా పుత్ర పవిత్రాత్మ నామమునా
ఆమేన్.
యేసయ్య నామము నా ప్రాణరక్ష, గొర్రె పిల్ల రక్తము నా ఇంటికి సురక్ష. ప్రియమైన సహోదరి సహోదరులారా, ముందుకొచ్చి స్పాన్సర్ చేసే బిడ్డలతో పాటు ఈరోజు శనివారము అమ్మ మరియ తల్లి ప్రార్థన ద్వారా ప్రత్యేక దీవెనలు మనకు కలగాలని ప్రార్థిస్తాం. ఈ రేపటి దినం ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయబోతున్న బి ఈవలిన్ ఎగ్జామ్లో క్వాలిఫై అవునట్లుగా, క్యాంపస్లో సీటు వచ్చినట్లుగా, దాస్ డిఎస్సి ఎగ్జామ్లో క్వాలిఫై అవునట్లుగా, ప్రమోషన్ కొరకు నూతన గృహ ఆశీర్వాదం, పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. ఏ మధుకర్, గీత, పవన్ కుమార్, సన్నీ కుమార్, ఓజస్విని, శ్రీనివాస్ కుటుంబం కృతజ్ఞతగా ఏ మధుకర్ చేస్తున్న వ్యాపార అభివృద్ధి కొరకు, ఓజస్విని శ్రీనివాస్ సంతానవరం, కుటుంబ సభ్యుల ఆరోగ్యం, దైవాశీస్సుల కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. అలాగే మధుకర్ కుటుంబం కృతజ్ఞతగా చేయి వ్యాపారంలో అభివృద్ధి, కుటుంబ దైవాశీస్సుల కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తున్నారు. వీరితో పాటు మనందరి ఉద్దేశములను, మరి ముఖ్యంగా రేపటి దినం ఇక్కడికి వస్తున్న పిల్లలందరినీ ఆ పిల్లల మహోత్సవ సందర్భంగా ప్రభు దీవించమని, రాబోయే తెలుగు వడకంలో పాల్గొంటున్న ప్రతి బిడ్డను దీవించమని ప్రార్థిస్తాం. మా కొరకు మృతి చెందిన యేసు ప్రభు ఆత్మలకు జీవాధారమైన మీ కృపావరం మీ ద్వారా సర్వజగత్తుకి పెల్లుబికి ప్రవహించినది. జీవ ఊటయైన దేవా, ఎడతగని దైవకృప విశ్వ ప్రపంచాన్ని ఆవరించి నీ సర్వస్వాన్ని మాలో కురిపించు.
ఆమేన్.
యేసు తిరుహృదయము నుండి జీవ ఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయము నుండి జీవ ఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయము నుండి జీవ ఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. పరలోకమందున మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవవరప్రసాదం చేతనని మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
విశ్వాస సంగ్రహము. పరలోకమును భూలోకమును సృష్టించిన
సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను. అతని ఏకపుత్రుడును మన ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్స్ పిలాతుని అధికారమునకు లోనై పాటుబడి సిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమున దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నాడు. అక్కడి నుండి జీవించు వార్లకును చనిపోయిన వార్లకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించుచున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించుచున్నాను. పాపముల మన్నింపును విశ్వసించుచున్నాను. శరీర ఉత్థానమును విశ్వసించుచున్నాను. నిత్య జీవమును విశ్వసించుచున్నాను. ఆమేన్.
ఇక ఉన్నటువంటి రెండు నెలలు రాబోయే సంవత్సరానికి దేవుడు మనందరికీ సంరక్షణ దయచేయాలని ప్రత్యేక ప్రార్థన ఈరోజు చేస్తున్నాం. కీర్తన నలభై రెండవ వచనం, నాశనకరమైన గోతి నుండి బురదగుంట నుండి అతడు నన్ను బయటికి లాగెను, నన్ను కొండ కొమ్మున నిలిపి నాకు భద్రత కల్పించెను. Psalm forty two says, the Lord took me from the depth of <clears throat> this danger of my life, took me to the high mountain and protected me. He gave me the security. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో కూడా, Exodus twelve thirteen also we hear, on the lintel of the house where I see the blood of the lamb, the angel who comes to destroy, he will not destroy. ఆ ఇంటికి ఏ హాని కలగకూడదని కలుగదని ప్రభు చెప్తున్నాడు. Yes, on the lintel of the house where we see the blood of the lamb, no danger will come. యేసయ్యా, ఇప్పుడు గొర్రెపిల్ల రక్తం కాదు ప్రభా, నీ రక్తం మమ్మల్ని కాపాడునుగా. కానీ భక్తితో పాడుదాం, సంరక్షణ పొందుదాం. యేసయ్యా నామము నా ప్రాణ రక్ష, గొర్రె పిల్ల రక్తము నా ఇంటి సురక్ష.
యేసయ్య నామము నా ప్రాణ రక్ష, గొర్రె పిల్ల రక్తము నా ఇంటి సురక్ష.
నాశనకరమైన తెగులుకైనా భయపడను నేను భయపడను.
నాశనకరమైన తెగులుకైనా భయపడను నేను భయపడను.
యేసయ్య నామము నా ప్రాణ రక్ష, గొర్రె పిల్ల రక్తము నా ఇంటి సురక్ష. నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసు క్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుకొనుచున్నాము.
ఆమేన్.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ఒకటేమో రోగ భయం, ఇంకొకటేమో మరణ భయం. ఇవన్నిటినీ తొలగించే దేవుడు మనకున్నాడని హెబ్రీయులకు రాసిన లేఖ రెండు పదిహేను వచనం చెప్తుంది. అలాగే ద్వితీయోపదేశ కాండం ఏడవ అధ్యాయం పదిహేను వచనం కూడా చెప్తున్నది. అవును, మిమ్ము సకల రోగముల నుండి కాపాడును, మీరు ఐగుప్తును చూచిన ఉత్సాహములు ఏవియు మిమ్ము సోకజాలవు. The disease that you saw in Egypt, nothing will touch you. God will protect you from all the sickness. పాడుదాం. మరణ భయం, రోగ భయం అన్నియు యేసు నామములో ఈ పాట ద్వారా తొలగిపోనుగాక.
ఆమేన్.
యేసయ్య నామము నా ప్రాణ రక్ష, గొర్రె పిల్ల రక్తము నా ఇంటి సురక్ష.
యేసయ్య నామము నా ప్రాణ రక్ష, గొర్రె పిల్ల రక్తము నా ఇంటి సురక్ష.
రోగ భయం మరణ భయం తొలగిపోవును యేసు నామములో.
రోగ భయం మరణ భయం తొలగిపోవును యేసు నామములో.
యేసయ్య నామము నా ప్రాణ రక్ష, గొర్రె పిల్ల రక్తము నా ఇంటి సురక్ష. రోగము మరణపు నీడలో ఉన్న వారందరినీ ప్రభు ఈ గుర్తు ద్వారా తొలగించమని ప్రార్థించమని వారిని కాపాడమని ప్రభు దగ్గర ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను ఆత్మను దైవత్వమును మా పాపముల పరిహారార్థము సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ప్రభు తేప తేపకు నిన్ను కాపాడును కనుక నీకు ఎట్టి కీడును వాటిల్లదు అని యోబు గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనంలో మనం చదువుతున్నాం.
The Lord will protect you and He will not allow any evil to touch you. Job chapter nine five verse nineteen. తొంభై ఒకటవ కీర్తన పదవచనంలో నీకు ఎట్టి కీడును సంభవింపదు, నీ ఇంటికి ఎట్టి అంటు రోగము రాదు. ఇది మీ ఇంటిలో ప్రవచన రూపంలో నెరవేరునుగాక.
ఆమేన్.
The Lord says, I no evil will come near you, no danger will come near your house, no unwanted pestilence will touch your house. పాడుదాం, దేవా ఇది నా కుటుంబం కోసం నెరవేరునుగాక అని భక్తితో పాడుదాం.
ఆమేన్.
అపాయమేమియు దరికి రాదు, కీడేదియు నా గదికి రాదు.
అపాయమేమియు దరికి రాదు, కీడేమియు నా గదికి రాదు.
యేసయ్య నామము నా ప్రాణరక్ష, గొర్రె పిల్ల రక్తము నా ఇంటి సురక్ష. మీకు కానీ మీ ఇంటికి కానీ ఏ హాని కలుగదని ప్రభు చెప్పాడే, నమ్మండి, ప్రార్థించండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పితా,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ఈరోజు పాడే పాట మనకెంత సంరక్షణ, సురక్షిత ఇస్తుందని పాడుతున్నాం. మనకి ఇది ఎంతో అవసరం. అన్నీ ఉండి మనకు డేంజర్, అపాయం కలిగితే మనం అన్నీ అనుభవించలేం. అందుకే దేవుడు మనకు సంరక్షణ ఇచ్చే దేవుడని సమర్పణ ప్రార్థన చేసుకుంటున్నాం. Even if everything is there, if there is no protection, everything is a waste. ఈ దివ్య వాక్య కేంద్రంలో మిమ్మల్ని, మీ కుటుంబాలను దేవుడు భద్రంగా కాపాడునుగాక.
ఆమేన్.
భక్తితో నాతో పాటు ప్రార్థించండి. యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయం లేకుండా
యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి ఎటువంటి సంశయము లేకుండా
నా సంపూర్ణ జీవితమును
నా సంపూర్ణ జీవితమును
మీకు నేను సమర్పిస్తున్నాను.
నీకు నేను సమర్పిస్తున్నాను.
నా గతము, నా ప్రస్తుతము, మరియు నా భవిష్యత్తును
నా గతము, నా ప్రస్తుతము మరియు నా భవిష్యత్తును
మీ హస్తములందు ఉంచుచున్నాను.
నీ హస్తములందు ఉంచుచున్నాను.
ఈనాటి నుండి నేను మీ నిజ బిడ్డగా జీవింప
ఈనాటి నుండి నేను నీ నిజ బిడ్డగా జీవింప భాగ్యము దయచేయండి.
భాగ్యము దయచేయండి. మీ దివ్య కారుణ్య ప్రతిరూపము
మీ దివ్య కారుణ్య ప్రతిరూపము ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును దివ్యవాకు కేంద్రమును
ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును దివ్యవాక్ కేంద్రమును మరి ముఖ్యంగా డిఎంఐ ట్వంటీ ఫోర్ సెవెన్ గ్రూపును
మరి ముఖ్యముగా డిఎంఐ ట్వంటీ ఫోర్ సెవెన్ గ్రూపును
సకల కీడుల నుండి కాపాడునుగాక.
సకల కీడుల నుండి కాపాడునుగాక.
దీనిని ఆరాధించు వారందరూ
దీనిని ఆరాధించు వారందరూ
ఎన్నటికి వినాశనము చెందకుందురుగాక.
ఎన్నటికీ వినాశనము చెందకుందురుగాక.
ఇది వారి జీవితంలో
ఇది వారి జీవితంలో సంతోషముగాను
సంతోషముగాను మరణములో నమ్మకముగాను
మరణములో నమ్మకముగాను మరి సదాకాలమున
మరియు సదాకాలమున మహిమగాను ఉండునుగాక.
మహిమగాను ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
Jesus, I trust in you.
Jesus, I trust in you.
పునీత ఫౌస్టినమ్మ గారా,
మా కొరకు ప్రార్థించండి.
Saint Faustina,
Pray for us.
ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనంలో ప్రభుతో పాటు ప్రభు దూతలు కూడా మన కోసం పనిచేస్తారంట, కాపాడుతారంట. ప్రభువునకు భయపడేవారి చుట్టూను అతని దూత శిబిరము పన్నును, సకల ఆపదల నుండి వారిని కాపాడును. Psalm thirty four seven, the Lord's angels will encamp us and they will protect us from all the dangers. ఇర్మియా గ్రంథం ఒకటి పంతొమ్మిదిలో నేను నీకు తోడుగా నుండి నిన్ను కాపాడుదును. Jeremiah one nineteen says, I will help you, I will be with you and I will protect you. పాడుదాం. తండ్రి దేవుడు మనల్ని కాపాడుతారని, దూతల సంరక్షణ ఉంటుందని పలికే పాట ఈ పాట.
యేసయ్య నామము నా ప్రాణ రక్ష, గొర్రె పిల్ల రక్తము నా ఇంటి సురక్ష.
యేసయ్య నామము నా ప్రాణ రక్ష, గొర్రె పిల్ల రక్తము నా ఇంటి సురక్ష.
పరలోక సేన నన్ను కాయును, పరలోక తండ్రి నా తోడుండును.
పరలోక సేన నన్ను కాయును, పరలోక తండ్రి నా తోడుండును.
యేసయ్య నామము నా ప్రాణ రక్ష, గొర్రె పిల్ల రక్తము మా ఇంటి సురక్ష. ప్రార్థిస్తాం, దేవుని యొక్క దూతలు మనకు తోడుగా ఉండాలని.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను అపాయకరమైన స్థితిలో ఉన్న వాళ్ళ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను శైతానుతో పీడింపబడుతున్న వారి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను వ్యాపార అభివృద్ధి కోసం విలపిస్తున్న వాళ్ళ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను రేపటి దినం పిల్లల మహోత్సవమునకు ఇక్కడికి వస్తున్న అందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను D M I twenty four seven group మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను నిన్నటి రోజు వడక ముగించుకొని తిరిగి వెళ్ళిన శ్రీకాకుళం గురువులందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సోమవారం నుండి ప్రారంభమయ్యే తెలుగు వడకానికి వస్తున్న వాళ్ళ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఈ నెల చివరి వారంలో తమిళనాడులో జరుగుతున్న సిస్టర్ల వడక మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ప్రతిరోజు స్పాన్సర్ చేసే బిడ్డల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఉత్తరించిన స్థలంలో పాట పడుతున్న వారు మరి దిక్కులేని ఆత్మలు ముప్పై రోజులు పూజలు అర్పించే వారి అందరి ఇంట్లో మరణించిన వాళ్ళ మీదను దయగా నుండండి.
నిత్య పిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను ఆత్మను దైవత్వమును మా పాపముల పరిహారార్థము సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక గుడ్ న్యూస్ మీ అందరికీ, మరి ముఖ్యంగా యువతి యువకులందరికీ. For the all the young people there's a good news. క్యాలెండర్లో అది ప్రింట్ కాలేదు, అందుకే అనౌన్స్మెంట్ చేస్తున్నాను. అందరికీ విషయాన్ని తెలియచేయండి. For all the youth, since it's not printed in calendar, I would like to announce to you. December ఇరవై ఆరు సాయంత్రం నుంచి ఇరవై తొమ్మిది మధ్యాహ్నం రెండు గంటల వరకు యువతి యువకులకు ప్రత్యేక వడకం మూడు రెండున్నర రోజులు ఇక్కడ జరగబోతుంది. మీరందరూ ఆహ్వానితులే. Shine like a star, like that, that is the theme. నక్షత్రంలాగా మీరు ప్రకాశించాలి, అది ధ్యానాంశం. సో యువతి యువకులందరూ దయచేసి, అది సెలవు దినములు, క్రిస్మస్ అయిన తర్వాత మరునాడు సాయంత్రమే స్టార్ట్ అవుతుంది. అందువలన అందరూ సిద్ధమై రావాలని మనవి చేస్తున్నాను. All the youngsters, please listen. Immediately after the Easter, next day, that is twenty sixth evening to twenty ninth afternoon, will have a beautiful retreat. You will shine like stars if you come. Come and be blessed. ఈ యువతి యువకులు ఎక్కడెక్కడ ప్యారిషెస్లో ఉన్నారో దయచేసి ఒకవేళ మీకు లెటర్స్ కావాలంటే నా నుండి మీరు పొందుకోవచ్చు, మీ ఫాదర్స్కి అనౌన్స్ చేయటానికి. చివరి గుర్తులో ఉన్నాం ప్రియమైన సహోదరి సహోదరులారా. అపోస్తలుల చర్యలు తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం. అక్కడ ఎనిమిది సంవత్సరం నుండి పక్షవాతముతో బాధపడుచున్న మరి ఆ వ్యక్తిని చూచి యేసు ప్రభు వారిని నిన్ను బాగు చేసి ఉన్నాడు, నీవు లేచి నీ పడకను ఎత్తుకొనుము అని చెప్పగా వెంటనే అతడు లేచెను. There was a person who was attacked by so eight years by paralytic attack, and the Lord's servant said, the Lord is healing you, get up and walk. And he walked. యేసుని నామం స్తుతించెదము, వ్యాధులు పేర్లన్నీ మర్చిపోదుము అని పాడాలి. Yes, every sickness will leave as you use the name of Jesus. Acts of the Apostle nine three says like that. పాడుదాం, స్తుతిద్దాం, వ్యాధులన్నీ నయమైపోనుగాక.
ఆమేన్.
యేసయ్య నామము నా ప్రాణరక్ష, గొర్రె పిల్ల రక్తము నా ఇంటి సురక్ష.
యేసయ్య నామము నా ప్రాణరక్ష, గొర్రె పిల్ల రక్తము నా ఇంటి సురక్ష.
యేసుని నామమే స్తుతించెదము, వ్యాధులు పేరులు మరిచెదము.
యేసుని నామమే స్తుతించెదము, వ్యాధులు పేరులు మరిచెదను.
యేసయ్య నామము నా ప్రాణరక్ష, గొర్రె పిల్ల రక్తము మా ఇంటికి సురక్ష.
దేవా, వ్యాధిగ్రస్తులందరికీ స్వస్థత కలుగునుగాక.
ఆమేన్.
విడుదల లేదు బంధింపబడిన వారందరికీ విడుదల కలుగునుగాక.
ఆమేన్.
ఈ నెలలో ఎదురు చూస్తున్న కార్యములన్నీ మీకు ఉత్తరించలం నుండి పరలోకం వెళ్ళాలని ఆశించే వాళ్ళకు విడుదల కలుగునుగాక.
ఆమేన్.
ప్రార్థనతో పాడి ప్రార్థించి ముగిస్తాం. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును
సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
తల వంచి ప్రభు యొక్క దీవెనలకై ప్రార్థించుదా. ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
ఈ శనివారం నాడు అమ్మ మరియ తల్లి ప్రార్థన ద్వారా సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్మల్ని కాపాడి ఆరోగ్యమిచ్చి దీవించునుగాక.
ఆమేన్.
May the blessing of the Almighty God, the Father, Son, and the Holy Ghost come upon you, heal you, protect you now and forever.
ఆమేన్.
యేసయ్యా నామము నా ప్రాణరక్ష, గొర్రె పిల్ల రక్తము నా ఇంటి సురక్ష. God bless you.